ఆయనకి హార్ట్ స్ట్రోక్ వస్తే ఇటు విజయవాడ హాస్పిటల్లో తీసుకొచ్చాం.
ప్లేట్తో మొత్తం ఇట్లా చేసి ఛానల్స్ బ్యాక్ చేసి మళ్ళీ పైన ఇంకొక ప్లేట్ వేసారు సార్.
ఏంటి
ఎక్కడన్నా ట్రెంచెస్ ఉంటేనే సార్ సార్ వాళ్ళు అక్కడి నుంచి వస్తున్నారు. ఇప్పుడు ఎట్లా చేయాలని తోటి ఫ్లో ఉంది సార్ ఇక్కడ. అది స్టేబుల్ వాటర్లో అయితే ఇది వచ్చేటప్పుడు అటు ఇటు కాకుండా పడి ఉన్నా సార్. దాని కింద నుంచి ఇప్పుడు వెళ్ళొచ్చాడు సార్. దాని మీద ఆగుంది సార్ అక్కడ.
ఉంది.
ఇది నాలుగు మీటర్లు ఉంది సార్, పదకొండు అడుగులు పన్నెండు అడుగులు ఉంది సార్ బోటు. అటు
ఇది లాగా ఇది ఎలా లాగాలంటే అది ఎలా వెళ్ళాలి కదా.
వెళ్ళిపోవచ్చు సార్.
ఇప్పుడు అది కట్ చేసాక తర్వాత దీన్ని మళ్ళీ కట్ చేయాలా?
అది కట్ చేస్తే దీన్ని ఈజీగా టిల్ట్ చేయొచ్చు.
అంతే, అంతా ఒకటే.
ఈ టోటల్
ఇంకో రెండు టీంలు పెట్టుకుంటే బెటర్ కదా. చూసుకుని అన్ని యాంగిల్స్ పెట్టండి. ఇప్పుడు వాళ్ళు కూడా రమ్మనండి, వీళ్ళు కూడా లాగుతున్నారు, రెండు కూడా బ్యాచ్లు కట్ చేసి.
వైజాగ్.
అవును సార్, మీరు మంచిగా పనిచేశారు.
జాగ్రత్త జాగ్రత్త.
ముఠా పని సార్.
ముఠాపనా?
జాగ్రత్త, బాగా పని చేసేది.
ఓకే అమ్మా. ఒక్క ఫోటో.
బోట్లు ఒకదానికొకటి ఇరుక్కుపోవటం వల్ల నిన్న ప్రయత్నం సఫలీకృతం కాలేకపోయాము. రెండు పెద్ద ఫిఫ్టీ టన్ క్రేన్స్ తీసుకొచ్చాము, చైన్ పుల్లి బ్లాక్స్ చేసాము. ఇక్కడ నుంచి దాన్ని పైకి భూము బ్యారేజీ హాయిస్ట్ బ్రిడ్జ్ పైనుంచి పంపించినందువల్ల అది ఎక్కువ లోడ్ కూడా ఫిఫ్టీ టన్స్ కెపాసిటీ అయినా అది మామూలుగా పదిహేను ఇరవై టన్నుల కంటే దూరం వెళ్ళడం వల్ల తీసుకోలేకపోతుంది. రెండు క్రెయిన్లు చైన్ పుల్లి బ్లాక్స్ వేసి ఈ పక్క నుంచి మేము లిఫ్ట్ అవుతుందా, లిఫ్ట్ అయితే ఏమన్నా ట్రై చేద్దామని ప్రయత్నం చేసాము. ఆ ప్రయత్నంలో సఫలీకృతం కాలేకపోయాము, ఏమాత్రం అవి కదలలేదు. ఆ టైంలో ఇక వేరే ఆప్ ఆప్షన్గా నిన్న ప్రభుత్వ పై ఉన్న అధికారులకి మినిస్టర్ గారికి అందరికీ చెప్పి ఏ విధంగా చేయాలని ఆయన మినిస్టర్ గారు కూడా నిన్న ఈవినింగ్ వచ్చి పరిశీలించారు. ఆయనకి ఇక్కడ ఉన్న పరిస్థితి అంతా చెప్పాము. అప్పుడు ఆయన ఆల్రెడీ వైజాగ్ నుండి, కాకినాడ నుంచి ఇట్లాంటి వర్క్ చేసే నీళ్ళల్లో దిగి పనిచేసే వాళ్ళని పిలిపించి చేయమని చెప్పారు.
ఓకే.
దాంతో వైజాగ్ నుండి కా కాకినాడ నుంచి ఇంకా వస్తున్నారు. వైజాగ్ నుండి ఆల్రెడీ వచ్చారు.
ఓకే.
వాళ్ళు ఈరోజు ఉదయం వచ్చి బోటు చుట్టూ తిరిగి అది బోటు ఫ్యాను అవి కింద భూమిలో ఇసుకలో పూర్తిగా కూరుకుపోయి ఈ మనం ఎంత ప్రయత్నం చేసినా అది కదలట్లేదు.
ఓకే. ఓకే.
అందువలన కట్ చేసి తీయటమే మేలని వాళ్ళు కూడా లోపల పక్క అంతా లోపల కూడా ఇసుకతో నిండిపోయిందన్నారు. అందుకని రెండు సగాలుగా కట్ చేసి తీయటానికి ప్రయత్నం చేస్తున్నాము.
ఓకే.
ఇప్పుడే ఆ నీళ్లలో దిగి వాళ్ళు కట్ చేయటం ప్రారంభించారు.
ఓకే. దీనికి సంబంధించి అసలు ఎన్ని బృందాలు వచ్చాయి సార్? ఎవరైతే ఈ వర్కర్స్ మీరు చూస్తున్నారో పక్క రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళ కనపడుతున్నారు, ఎన్ని బృందాలు వచ్చాయి? దీనికి సంబంధించి ఎంతవరకు ఎంతవరకు ఖర్చు అయింది ప్రభుత్వానికి సంబంధించి?
అంటే బెక్కం ఇన్ఫ్రాలో పనిచేసే వాళ్ళు అస్సాం నుంచి వచ్చారు, పక్కన తెలంగాణ నుంచి వచ్చారు, ఇంకా మధ్యప్రదేశ్ నుంచి వచ్చారు. వాళ్ళు ముప్పై నలభై మంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళు కాకుండా ఇప్పుడు ఈ బోట్స్ తీయటం కోసం సపరేట్గా వైజాగ్ నుండి వచ్చారు, కాకినాడ నుంచి వస్తున్నారు.
ఓకే.
అందరు కలిసి పనిచేస్తున్నారు.
ఓకే. మొత్తం ఎన్ని బోట్లు ఇరుక్కుపోయాయి సార్ అసలుకి?
మనకైతే మూడు బోట్లు, ఒకటేమో తిరగబడి అరవై తొమ్మిది గంటలు అంతకుముందు వరకు కనపడతా ఉంది, గేటు దించగానే అది నీళ్ళలో మునిగిపోయింది.
ఓకే.
ఇంకో రెండు మనకి ఇప్పుడు కూడా కనపడుతున్నాయి. ఈ కింద కూడా ఇంకోటి ఉంది. ఆ రోజు ఐదు వచ్చినాయని చెప్పారు, ఒకటి వెళ్ళటం చూసామని చెప్పారు, రెండోది వెళ్ళిందా లేదో తెలియదు.
ఓకే.
ఇప్పటికైతే మనకు మూడు అఫీషియల్గా పైనగా మనకు తెలిసినాయి.
ఓకే.
నాలుగోది కింద ఉందా వెళ్ళిపోయిందా అనేది మనకు తెలియదు.
ఓకే. సార్, మీరు సుదీర్ఘంగా ఈ యొక్క బ్యారేజ్ సంబంధించి మరమ్మతులు దానికి సంబంధించి పనిచేశారంటున్నారు. గతంలో ఇలాంటి సంఘటన ఎప్పుడైనా జరిగిందా? ఈ సంఘటన గురించి మీరు ఏమంటారు?
నేను అంటే ఈ ప్రకాశం బ్యారేజీలో ఈ బోట్ల సంగతి ఇంతకుముందు నేను రెండు వేల పదమూడు వరకు వర్క్ చేశాను.
ఓకే.
అప్పుడు రిటైర్ అయ్యాను. అప్పటి వరకు ఎక్కడ రికార్డులో కానీ ఇట్లా బోట్లు వచ్చి గేట్లకి ప్రాబ్లమ్స్ వచ్చిన సందర్భాలు లేవు. కానీ రెండు వేల ఇరవైలో ఒకసారి ఒక గేటు ఒక బోటు ఒకటే బోటు వచ్చి వచ్చి కొట్టుకు వచ్చి అడ్డం పడింది.
ఓకే.
అది సరిగ్గా లంగర్ వేయక ఏదో ప్రాబ్లంతో దాన్ని ఆ రోజు తీసి కిందకు పంపించి మొన్నటి మధ్య వరకు కూడా అది ఇక్కడే ఉంది.
ఓకే.
నిన్న ఫ్లడ్కి అది మళ్ళీ దూరంగా ఎక్కడికో వెళ్ళింది ఆ ఫ్లోట్కి లేచి.
ఓకే.
అంతకు తప్పితే అంతకుముందు ఎప్పుడు ఈ బోట్ల వలన బ్యారేజీకి ప్రమాదం ఎప్పుడు మేము వినలేదు, మా రికార్డ్స్లో కూడా లేదు.
ఇప్పుడు బ్యారేజీ గేట్లు ఎన్ని ధ్వంసం అయ్యాయి? దానివల్ల బ్యారేజీకి ఏమన్నా నష్టం వాటిల్లో ప్రమాదం ఉందంటారా?
బ్యారేజీ గేట్లకైతే ప్రమాదం జరగలేదు అదృష్టవశాత్తు.
ఓకే.
ఓన్లీ కౌంటర్ వెయిట్స్కే జరిగింది. కన్నయ్యనాయుడు గారు కూడా వచ్చి అన్నింటినీ ఈ డ్యామేజ్ జరిగిన కౌంటర్ వెయిట్స్ని మిగతా వాటిని పరిశీలించారు.
ఓకే.
పరిశీలన తర్వాత గేట్లకే గేట్లు కూడా రెండు వేల రెండు మూడులో తయారు చేసి పెట్టిన కొత్త గేట్లేను, ఒక ట్వంటీ ఇయర్స్ అయింది.
ఓకే.
ఇంకా వాటికి ఇంకో థర్టీ ఇయర్స్ లైఫ్ ఉంది, twenty thirty five years.
Okay. Okay.
Only counter వెయిట్సే damage అయినాయి. కాంక్రీట్ కౌంటర్ వెయిట్ కాబట్టి డ్యామేజ్ అయింది.
ఓకే.
ఆ కాంక్రీట్ కౌంటర్ వెయిట్ పదిహేడు టన్నులు ఉంటుంది. ఆ పదిహేడు టన్నుల కౌ కౌంటర్ వెయిటే ఇవి వచ్చి గుద్దటం వల్ల పగిలింది.
ఓకే.
దానివల్ల మూడు కౌంటర్ ఒకదాని మీద ఒకటి మూడు కొట్టుకొచ్చి ఒక పైకి లేచి కొట్టుకోవటం వలన ఈ కౌంటర్ వెయిట్ అనేది ఇప్పుడు మీరు అక్కడ చూడండి, ఇప్పుడు పైన ఉంది, గేటు కిందకు ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
గేటు పైకి లేచినప్పుడు ఆ రోజు మనం ఫ్లడ్ పంపించడానికి గేటు పైకి లేపాం,
హ్మ్. ఓకే.
ఆ కౌంటర్ వెయిట్ కిందకు దిగుతుంది.
హ్మ్.
వాటర్ లెవెల్ కూడా పన్నెండు అడుగులు ఉంది ఇప్పుడు, ఆ రోజు ఇరవై నాలుగు అడుగులు వచ్చింది.
ఓకే. ఓకే.
ఆ ఇరవై నాలుగు అడుగుల మీద పైనుంచి బోట్లు వచ్చినాయి.
ఓకే.
ఈ కౌంటర్ వెయిట్ కిందకు ఉండటం వలన అవి వచ్చి వాటిని కొట్టుకుని అవి డ్యామేజ్ అయినాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ డ్యామేజ్ అవటం వల్ల అవి డ్యామేజ్ అయినాయి.
హ్మ్.
వాటిని కొత్తవి తయారు చేయాలంటే కౌంటర్ వెయిట్ దాదాపు ఒక నెల రోజులు పడుతుంది.
హ్మ్. హ్మ్.
కన్నయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన దీని ప్రకారం ప్రభుత్వం ఆదేశాలతో స్టీల్ కౌంటర్ వెయిట్లు తయారు చేసి ఒక రెండు రోజుల్లోనే తయారు చేసి ఇక్కడికి తీసుకొచ్చి వాటిలో అది దాని వెయిట్ నాలుగున్నర ఫోర్ పాయింట్ సెవెన్ టన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఒక ఎనిమిదిన్నర తొమ్మిది టన్నులు స్టీలు స్క్రాప్ మెటీరియల్ వేసాము.
హ్మ్. ఓకే.
దాన్ని కాంక్రీట్తో ఫిలప్ చేసాము.
ఓకే.
మొత్తం పదిహేడు టన్నులు దాన్ని తీసు మొన్న ఐదు లక్షల ఫ్లడ్ వచ్చింది.
హ్మ్. ఓకే.
ఆ ఐదు లక్షల ఫ్లడ్లో కూడా ఇది పదమూడు టన్నులకి ఆ స్క్రాప్ వేసినప్పుడు పదమూడు టన్నులు ఉంది.
హ్మ్. హ్మ్.
గేట్ ఆపరేట్ చేసి గేట్ లిఫ్ట్ చేసాము.
ఓకే.
గేట్లు ఏ ప్రాబ్లం లేకుండా ఆపరేట్ అవుతున్నాయి పూర్తిగా.
హ్మ్. ఓకే.
ఈ అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్భై మూడు వెంటలోనూ కౌంటర్ వెయిట్లు అన్ని గేట్లు డెబ్బై గేట్లు ఇప్పుడు పూర్తిగా పనిచేస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగి ఉండుంటే, ఏదైనా గేట్లు నష్టపోయి ఉండుంటే ఎ ఎలా ప్రమాదం ఉండి ఉండొచ్చు అంటారు? ఒకవేళ గా ఏదైతే బోట్లు ఆ గేట్లు తాకి ఉంటే నష్టం ఏ విధంగా ఉండేదంటారు?
గేటుకి ప్రమాదం అంటే మొన్న మీరు తుంగభద్ర డ్యాంలో విన్నాం, ఆ గేటు కొట్టుకుపోయింది.
హ్మ్. అవును. అవును.
ఆ గేటు కొట్టుకుపోతే ఇక రిజర్వాయర్లో నీళ్లు ఉండదు.
ఓకే.
రిజర్వాయర్లో నీళ్లు లేకపోతే పంటలకు కానీ మనం కాలువలకి ఎక్కడికి ఇవ్వలేము నీళ్లు లేకపోతే.
హ్మ్. ఓకే.
మనం అది ఇక్కడ పన్నెండు అడుగులు ఉంటేనే కాలువలోకి నీళ్లు పంపగలం, లేకపోతే మన తాగునీరు సాగునీరు అన్నిటికీ అదే.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ ప్రయత్నాలన్నీ మా మనం చేయలేకపోతాం.
హుహు. ఓకే. మరి ఇంకెన్ని రోజులు ఈ ప్రక్రియ పూర్తవచ్చంటారు?
ఇప్పుడు ఒక గేటు కట్ చేయటం మొదలుపెట్టారు.
హ్మ్.
ఇది ఎంత టైం పడుతుందో మనకి అవగాహనకు వస్తే దాన్ని బట్టి మిగతా బోట్లను కూడా తీసేసేదానికి ఎంత టైం పడుతుందని మనం చెప్పగలం.
హ్మ్. Okay. Okay. Thank you sir.